Hi, welcome to our channel. YSR Cheyutha pending డబ్బుల కోసం ఎదురు చూస్తున్న మహిళకి శుభవార్త. నేటి నుంచి మహిళ ఖాతాలోకి YSR చేయూత పథకానికి సంబంధించిన 18,750 రూపాయలు జమ కానున్నాయి. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రకటించడం జరిగింది. ఈ YSR చేయూత పథకం కింద నిధులని ప్రభుత్వం లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేస్తుంది. ఈ స్కీమ్ కింద 5,065 కోట్లు చెల్లించాల్సి ఉంది. ఇప్పటి వరకు 1,552.32 కోట్ల నిధుల్ని విడుదల చేయనున్నట్లు తాజా గణాంకాలు చెబుతున్నాయి. అయితే పెండింగ్ నిధులు అయిన 3,512.68 కోట్లని నేటి నుంచి మహిళ ఖాతాలోకి అందించనున్నారు. ఈ పథకం ద్వారా 45 నుంచి 60 సంవత్సరాల లోపు వయసు ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళకి సంవత్సరానికి 18,750 రూపాయల చొప్పున 4 సంవత్సరాలకు గాను 75,000 రూపాయల ఉచిత ఆర్థిక సహాయాన్ని మహిళకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. మహిళలు ఈ రోజు నుంచి మీ యొక్క అకౌంట్లో ఈ చేయూత పథకానికి సంబంధించిన 18,750 రూపాయలు పొందాలంటే మీ అకౌంట్లో ఖచ్చితంగా మినిమం బ్యాలెన్స్ని మెయింటైన్ చేయండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్ లింకప్ అయిందో కాలేదో చెక్ చేసుకోండి. ఒకవేళ మీ అకౌంట్కి ఆధార్ నెంబర్ లింకప్ కాకుండా ఉంటే మీ యొక్క అకౌంట్ ఉన్న బ్యాంకుకు వెళ్ళి మేనేజర్ వారి సహకారంతో మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్ని లింకప్ చేయించుకోండి. అలాగే ఈ చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్ స్టేటస్ చెకింగ్ లింకుతో పాటు అర్హుల జాబితా చెకింగ్ లింక్ని కింద డిస్క్రిప్షన్లో మీకు అందించడం జరుగుతుంది. ఈ లింక్ ద్వారా మీ యొక్క పేమెంట్ స్టేటస్తో పాటు అర్హుల జాబితాలో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.